Hello hi, welcome to Vallika vlogs. ఈరోజు అయితే ధన త్రయోదశి అలాగే శని త్రయోదశి కదండి. ఈరోజు అయితే యమదీపాన్ని అయితే వెలిగించాలంట. అలా వెలిగించడం వల్ల ఆరోగ్యపరంగా మంచి జరుగుద్దంటండి. అంతేకాకుండా వాహనాలు నడిపే వారికి అపమృత్యు గండాలు అనేది తొలగిపోతాయి. ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయంటండి.
యమదీపాన్ని అయితే వెలిగించాలంటండి.
మరి దీపాన్ని ఎలా వెలిగించాలో ఏంటో చూసేయండి.
వెలిగించే సమయం వచ్చేసి ఆరు గంటల నుంచి ఎనిమిదింపావు వరకు అయితే వెలిగించాలంటండి.
ఇంకా గుమ్మానికి అయితే పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకోవాలండి.
అలా వెలిగించడం వల్ల ఇంట్లో ఆరోగ్యపరంగా అలాగే.
గుమ్మానికి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకున్న తర్వాత ఒక పద్మం అయితే వేసుకొని దానిపైన కొంచెం కుంకుమను అయితే వేసుకోవాలి. తర్వాత గుమ్మాన్న దక్షిణం వైపునైతే ఈ విధంగా పద్మాన్ని అయితే వేసుకోవాలి. ఇలా పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత ఇంకా దీనిపైన కూడా కొంచెం కుంకుమ అయితే వేసుకోవాలి. ఇంకొచ్చేసి ఈ దీపం అనేది గోధుమ పిండితో అయితే వెలిగించాలండి. ఇక్కడ నేను కొన్ని వాటర్ అయితే వేసి ఈ విధంగా అయితే ముద్ద కింద అయితే చేసి ఈ విధంగా గుంత అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం ముందుగా బియ్యము వేసుకున్నాం కదండి, దానిపైన ఈ విధంగా దీపం లాగా అయితే పెట్టుకోవాలి. అలాగే మూడు వత్తులు అయితే వేసుకోవాలి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను నువ్వుల నూనె అయితే వేస్తున్నానండి. ఆవు నెయ్యి వేసుకోవడం కూడా మంచిదే, ఏదైనా వేసుకోవచ్చు ఈ రెండిట్లో. ఇక్కడ మూడు వత్తులు కూడా మూడు దిశలలో అనేది ఉండాలన్నమాట. మీరు ప్రసాదం కింద ఏదైతే పెట్టాలనుకుంటున్నారో అది కూడా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను బెల్లాన్ని అయితే పెట్టాను. ఈ విధంగా పెట్టిన తర్వాత దీపాన్ని అయితే వెలిగించేసుకోవాలి. ఇలా వెలిగించిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చుకోవాలండి. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా దండం అయితే పెట్టుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దండం పెట్టుకున్న తర్వాత హారతి అనేది తీసుకోవాలి. ఇంతేనండి, నేనైతే ఈరోజు ఈ విధంగా అయితే యమదీపాన్ని అయితే వెలిగించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మంచి జరగాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you for watching.